Hi guys, welcome back to our channel V Vaishu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? I hope you all happy and healthy. Be happy and stay healthy. హ్యాపీగా ఉంటేనే అండి హెల్తీగా ఉండేది. సో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం కోపంని కంట్రోల్ చేసుకుంటూ హ్యాపీగా ఉండండి. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి ములక్కాయలు. ఇన్ని ములక్కాయలు కొనుక్కొని వచ్చేసి ఏం చేసుకుంటుంది అబ్బాయి ఈ అమ్మాయి అని అనుకుంటున్నారా? నేను ఇవి కొనుక్కు రాలేదండి, అట్లానే కొట్టుకొని వచ్చాను అనుకున్నారు. కొట్టుకొని కూడా రాలేదు, మా చెట్టుకొచ్చి కొట్టుకు రాలేదు, మా చెట్టుకు వచ్చాయి. Super super rhyming. So ఇన్ని మునక్కాళ్ళతో ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అని ఆలోచిస్తుంటే కొన్ని పచ్చడి పెట్టి ఏంటి అంటే మునక్కాడ పప్పు, మునక్కాడ టమాటా, మునక్కాడ పచ్చడి. దాన్ని మూడు రకాల మునక్కాళ్ళతో మూడు రకాల వెరైటీలు: మునక్కాడ పప్పు, మునక్కాడ టమాటో, మునక్కాడ పచ్చడి. సో let's start Mulakkada pachadi. ఇవన్నీ ఆల్రెడీ నేను నిన్న కడిగేసి శుభ్రంగా తుడిచేసి గాలికి ఆరబెట్టేసానండి. తడిగా ఉండకూడదు, తడిగా ఉంటే మాత్రం పచ్చడి తొందరగా పాడైపోతుందండి. సో తడి లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని నేను ఆల్రెడీ నిన్ననే కడిగేసి ఆరబెట్టేసి పెట్టాను. సో ఈరోజు ఇంకా పిల్లలకి అన్నీ సర్ది సర్ది పెట్టేసి హస్బెండ్ని ఆఫీస్కి పంపించేసి మళ్ళీ మన వీడియోలోకి ఎంటర్ అయిపోయాను ములక్కాడ పచ్చడితో. సో తొక్కను ఇలా ఈజీగా తీయాలి అనేసి అంటే చూడండి, ఇలా లైట్గా కట్ చేయాలి. లైట్గా కట్ చేసి ఇలా ఇది ఈజీగా వచ్చేస్తుంది. లేజీ టిప్స్, కొంచెం స్మార్ట్గా వర్క్ చేసుకోవాలండి ఇల్లాలన్నాక. లేదనంటే అంతంత పెద్ద పనులు అన్ని పనులు ఇన్ టైంలో అయిపోవాలి అనేసి అని అనుకుంటే ఎట్లా? సో ఇలా స్మార్ట్గా చేసేసుకోవాలి, ఈజీగా చే వచ్చేస్తుందండి ములక్కాడ తొక్కలు. సో ఇలా తొక్క చేసి మళ్ళీ మన వీడియోని కంటిన్యూ చేద్దాం. ఓకే, ఏ కర్రీ చేసినా ఏ పికిల్ చేసినా వంట వంటల్లో ఫస్ట్ ఏంటంటే మనకు మిక్సీ పట్టుకునేవి ఏమైనా ఉంటే ఫస్ట్ ఈ వంట స్టార్ట్ అవ్వక ముందుకే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వంట చాలా తొందరగా అయిపోతుంది. సో ఒక మూడు స్పూన్ల ఆవాలు, ఒక మూడు స్పూన్ల మెంతులు. ఈ ఆవాలు మెంతులు అసలు ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంత ఈ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. సో అవి వేగుతున్నప్పుడు కూడా మనకు స్మెల్ వస్తుంటుంది, ఒక ఒక ఫ్లేవర్ అనేది వస్తుంటుంది. సో ఆ స్మెల్తో కొత్తగా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఓకే వేగుతున్నాయి అని చెప్పేసి అని ఒక ఐడియా అన్నమాట. సో ఇంత ఎర్రగా వేపుకోవాలి. వేపుకొని ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారిపోయినాయండి. ఈ చల్లారిపోయిన జీలకర్ర సారీ ఈ చల్లారిపోయిన మెంతులు ప్లస్ ఆవాలు, వీటితో పాటుగా కొంచెం చింతపండు అండి, రెండు నిమ్మకాయల సైజ్ అంతా ఉన్న చింతపండుని కూడా వేపుకోవాలి. కొంచెం జనరల్గా మనం పచ్చళ్ళు అంటే పులుపు అనేసి అని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో అంత మాత్రం పులుపు ఉండాలంటే ఇలా గింజలు లేకుండా చింతపండుని, మెంతులు, ఆవాలని మిక్సీ పట్టేసుకుందాము. ఏ పచ్చడైనా ఏ కర్రీ అయినా ఖచ్చితంగా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లేకుండా మాత్రం ఏ కర్రీ వండనండి. అల్లం లేకపోయినా పర్లేదు, వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ పచ్చళ్ళలో కంపల్సరీగా వేస్తాను నేను వెల్లుల్లి పచ్చడి. ఇది లేకుండా నేను ఏది నాకు అంత టేస్ట్ అనిపించదు. సో నేను వెల్లుల్లి కూడా అవి పట్టేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా మిక్సీ పట్టేసుకుంటాను. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే పచ్చళ్ళకి మాత్రం ఖచ్చితంగా పల్లి నూనె వాడాల్సిందే. పల్లి నూనె ఫ్యాట్ అది అనుకుంటే మాత్రం టేస్ట్ ఉండదు. సో ఇప్పుడు ఇది అప్రాక్స్ ఒక పావు కేజీ గ్లాస్ అనమాట. నేను ఎప్పుడు కానీ పచ్చళ్ళకి గ్లాస్ చొప్పున నేనైనా మా మమ్మీ నాకు అలా చెప్పింది, సో నేను అలాగే కంటిన్యూ చేస్తున్నాను. ఈ ఇది పావు కేజీ ఉంటుందండి గ్లాస్. ఈ గ్లాస్తో నేను ఆయిల్ మెజర్ చేసుకొని చేస్తున్నాను. ఇది ఎందుకంటే ఇప్పుడు ములక్కాయలు మనకి హాఫ్ కేజీ వరకే ఉంటుంది కాబట్టి హాఫ్ కేజీకి పావు కేజీ ఆయిల్ సరిపోతుంది. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మునక్కాయలను వేసేసుకోవాలి. ఈ మునక్కాయలను ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వేంపేసుకోవాలండి. వేంపేసుకున్న తర్వాత చెప్తా. ఈ మాత్రం లైట్గా వేగితే సరిపోతుందండి, తొందరగానే వేగిపోయినాయి. ఇది మనకి మన ఆర్గానిక్ వే కాబట్టి పెద్ద కష్ట ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. సో తొందరగానే వేగిపోయినాయి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. కర్రీకి వేగినంత డీప్గా వేగనైతే డీప్గానైతే వేగాల్సిన అవసరం లేదు. సో ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అది ఆయిల్ చల్లగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇవి అప్రాక్స్ ఒక ఫోర్ అప్రాక్స్ ఇవి ఒక ఐదు ఏమో ఉన్నాయండి వెల్లుల్లి గడ్డలు. ఆయిల్ చల్లారిన తర్వాత మనం వెల్లుల్లి ముద్ద వేసుకున్నాం కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రం వెల్లుల్లి ముద్ద అస్సలు వేయకూడదు. ఎందుకనంటే ఆయిల్ ఒక్కొక్కసారి పొంగే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఆయిల్ చల్లారిన తర్వాత, మరీ పూర్తిగా చల్లారిన తర్వాత కాదు, కొంచెం వామ్గా ఉన్నప్పుడు వెల్లుల్లి ముద్ద వేసిన తర్వాత నేను ఈ ఇది టీ గ్లాస్, ఈ టీ గ్లాస్ ఒక గ్లాస్ ఉప్పు, తర్వాత నెక్స్ట్ ఉప్పుకి డబల్ ఉండాలి కారము. ఇది పచ్చళ్ళ కారం అండి, రెండు గ్లాసుల కారము. టీ గ్లాస్తో మనకు మెజర్ సరిపోతుందండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు ప్లస్ మెంతులు చింతపండు కలిపి మిక్సీ మిక్సీ చేసుకున్న పొడి. నెక్స్ట్ ఒక స్పూన్ పసుపు. వీటన్నింటినీ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తం చల్లారిన తర్వాత దీన్ని మనం ఎయిర్ టైట్ బాక్స్లలో పెట్టేసుకుంటే ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ అయినా ఉంటుందండి. సిక్స్ మంత్స్కి ఎక్కువే ఉంటుంది.
బట్ దీన్ని టూ డేస్ తర్వాత మనం టేస్ట్ చేయాలి. ఇప్పుడే టేస్ట్ చేస్తే మనకి అంతగా తెలీదు. ఆ ములక్కాల్లో ఉండే ఆ ఫ్లేవర్ అంతా పట్టదనమాట. ఉప్పు కారం కానీ ఈ ములక్కాడకు పట్టదు. సో ములక్కాడకి పట్టాలి అని అంటే ఖచ్చితంగా ఒక టూ డేస్ వెయిట్ చేయాల్సిందే మనము.
టూ డేస్ తర్వాత ఇలా ఉందండి మన మునక్కాడ పచ్చడి. స్మెల్ మాత్రం అద్దిరిపోతుంది అసలు. ఇప్పుడు నేను వేడివేడిగా అన్నం వేసుకొని టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉందో. I hope you like my video. Do like, share and subscribe V Vaishu Vlogs. Thank you.